Hi, hello, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇవాళ నేను మంచి రెసిపీతో వచ్చానండి. క్రిస్పీ క్రిస్పీ అయిన ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయాలి. న్యూ రెసిపీ చాలా టేస్టీగా ఉంది. దీనికోసమైతే నీట్గా కడిగిన ఫిష్ని తీసుకోవాలి. ఫిష్ ఫిష్లో ఉప్పు వేసి నీట్గా కడిగి నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్కి మసాలా పట్టియాలి. ఇప్పుడు దీనికోసం అయితే నేను దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ఉప్పు వేసి కడుగుతాం కాబట్టి. అంతే పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ని పిండుకోవాలి. ఇలా పిండి ఇలా పిండి ఈ మొత్తం పీసెస్కి మంచిగా ఈ లెమన్ జ్యూస్ మొత్తం పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ లెమన్ జ్యూస్ వేస్తాం కాబట్టి పీసెస్ అనేది ఫ్రై చేస్తే తినేటప్పుడు మంచిగా కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా అయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. షేర్ చేయటం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్కి మొత్తం ఇలా మంచిగా కలిపి పక్కన పెట్టేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మసాలా కోసం అయితే టూ టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. అంతే టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ని తీసుకోవాలి. దాని తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకోవాలి. దాని తర్వాత దీంట్లో ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, దాంతోపాటు చాట్ మసాలా, దాంతోపాటు జీలకర్ర పౌడర్, దాంతోపాటు కొంచెం ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం పౌడర్స్ అన్నీ ఈ పిండిలో మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. అయితే ఇలా పిండి పట్టిస్తున్నాము ఎలా ఉంటుందో ఫిష్ అనుకోకండి. పైన మంచిగా క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంది ఈ ఫిష్ ఫ్రై. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫిష్ని తీసుకున్న తర్వాత మంచిగా దీనిపైన పొడిపిండి ఇలా చల్లుకొని టూ సైడ్స్ ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. అప్పుడు మొత్తం పిండి అనేది మంచిగా దీనికి పడుతుంది. చాలా మసా అన్ని మసాలాలతో ఈ పిండి ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంది ఈ ఫిష్ ఫ్రై. నేనైతే దీనికి హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తాను, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ఇప్పుడు దీంట్లో ఫుడ్ కలర్ అనేది ఎందుకు వేయాలి అంటే ఈ పీసెస్ ఫ్రై చేసిన తర్వాత మంచి కలర్తో మంచి కలర్ తో బాగుంటుంది చూడటానికి. మనకు రెస్టారెంట్స్లో, పెళ్ళిళ్ళలో ఇలానే కలర్ వేసి ఫ్రై చేస్తారు. ఇష్టమైతే వేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేయండి. కానీ ఇలాంటి ఫిష్ ఫ్రై తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇలా నేను అన్ని ఫిషెస్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా చాలా క్రిస్పీగా ఫిష్ అనేది చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా క్రిస్పీ అయిన ఫిష్ ఫ్రై. వీడియో నచ్చితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. Thank you for watching.